ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దేశీయ వరితో పాటు పసుపు, వేరుశెనగ, మునగ, కంది వంటి విభిన్న పంటలను పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తోన్న కర్నూలు జిల్లాకు చెందిన యువ రైతు హరికృష్ణ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. రసాయన వ్యవసాయంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. పెట్టుబడులతో పెరిగిన అప్పుల తిప్పలు తప్ప లాభాల ఊసు లేకుండా పోయింది. నష్టాల భారంతో సేద్యానికి సెలవు పలుకుదామనుకున్నాడు. ఆ క్రమంలోనే పాలేకర్ ప్రకృతి సాగు సిద్ధాంతాలకు ఆకర్షితుడయ్యాడు. ప్రకృతి సేద్యంపై అవగాహన పెంచుకున్నాడు. నష్టాల సాగును వీడి సహజ సేద్యం మొదలుపెట్టి లాభాలను ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. కర్నూలు జిల్లా గడివేముల మండలం పెసరవాయి గ్రామానికి చెందిన రైతు హరికృష్ణ తనకున్న 5 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో కనుమరుగయ్యే స్థితికి చేరుకున్న దేశీ వరి వంగడాలతో సహా సుగంధ పసుపు, వేరుశెనగ, కంది వంటి పంటలను పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు ఈ సాగుదారు.
అదే గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయంలో కెమికల్ వ్యవసాయం 7 సంవత్సరాలు చేసినాను. ఆ వ్యవసాయంలో నాకు ఈ పొలం నుంచి చాలా నాకు ఆరోగ్యం బాగాలేక, ఈ ఆహారం తిని కెమికల్ వ్యవసాయం తిని ఆరోగ్యం బాగాలేక చాలా నేను ఇబ్బంది పడినాను. ఇబ్బంది పడినాక అదొకటి పంట దిగుబడి వస్తుంది కానీ రేట్ లేదు మనకు. ఈ విధంగా నేను ఇదే ఈ పొలంలోనే కెమికల్ వ్యవసాయంలో ఆ రోజు మిరప వేసినాను. అప్పుడు మిరప అందరూ ప్రతి ఒక్కరు మిరప వేస్తారు. అప్పుడు అదే మిరపకు లాస్ట్ రౌండ్ అదే మనం కాయ పూత కాయ దశలో మనకు ఎక్కువ కెమికల్ వాడాలి. అప్పుడు కెమికల్ వాడాలంటే ఒక్కొక్క లీటర్ 2000 3000 అవుతుంది మనకు. ఆ 2000 3000 కొట్టినా కూడా మనకు ఫలితం లేదు. పంట సరిగ్గా మందు పని చేస్తుందా పని చేయలేదని కూడా తెలియదు మనకు. అదేవిధంగా వచ్చి చేనుకాడికి వచ్చి బాధపడినా, మందులు పని చేయడం లేదు సరిగా, పంట రాకుంటుంది అని బాధపడి, అదే ఈ సెల్లులో ఉండేందుకు సెల్ నుంచి నేను ఈ దీనికి ఆర్గానిక్ ఎలాగా, ఆర్గానిక్ అంటే మనకు ఆర్గానిక్లో ఏ విధంగా పోవాలని ఆర్గానిక్ దాన్ని సర్చింగ్ చేసుకుంటే 2016లో మన పాలేకర్ విధానంలో మన హైదరాబాద్లో విజయరాం గారు ఒక మీటింగ్ పెట్టినాడు. 2016 మేలో మీటింగ్ పెట్టినాడు. డిసెంబరు 31 జనవరిలో పెట్టినాడు. ఆ మీటింగ్ పోయి మేము అందరం భార్య భర్తలు ఇద్దరం పోయి మేము అక్కడ ట్రైనింగ్ అంటే ఆవు పెండతో వ్యవసాయం ఎట్లా చేయాలా, ఎలా వాడాలా అనేది మేము చూసినాము. చూసి అక్కడ నేర్చుకున్నాం మొత్తం ప్రతి ఒక్కటి. కషాయాలు కానీ, జీవామృతం ఎట్లా చేయాలా, పంచగవ్య అగ్నేశ్వరం, బ్రహ్మాస్త్రం ఎట్లా తయారు చేయాలా, ఏ విధంగా వాడాలా దాన్ని, ఆ విధంగా మొత్తం అక్కడ నేర్చుకున్నాం మేము. అక్కడ నేర్చుకుని వచ్చి ఫస్ట్ సంవత్సరం మొదలు పెట్టినా. మొదలు పెడితే ఫస్ట్ సంవత్సరంలో ఈ కెమికల్ వ్యవసాయంలో చేసినందుకు ఆ అవశేషాలు పంట దిగుబడి తక్కువ వచ్చింది అప్పుడు. తర్వాత రెండో సంవత్సరానికి బాగా పూర్తిగా అయినాను. రెండో సంవత్సరం కూడా బాగా భూమిలో ఈ జీవామృతం భూమిలో ఇచ్చి ఘనజీవామృతం చల్లినందుకు వానపాములు ఎక్కువ వచ్చి పంట కూడా దిగుబడి నాకు బాగా వచ్చింది. ఫస్ట్ సంవత్సరం అంతా హైబ్రిడ్ రకాలు వేసినాను. హైబ్రిడ్ రకాల్లో తెగులు ఎక్కువ వచ్చినాయి, తెగులు కంట్రోల్ కాలే. ఏమింది బా ఈ విధంగా అని ఆలోచన చేసినాను. ఆలోచన చేసే కాలే నాకు. అదేవిధంగా నా ఈ దేశీయ రకాలు ఉపయోగించినాను. ఉపయోగించే దేశీయ రకాల్లో బాగా నాకు పంట దిగుబడి బాగా వచ్చింది. వరి వేసినాను, వరి 2 ఎకరాలు వేసినప్పుడు, వరి 2 ఎకరాలు వేసింటే ఇప్పుడు జీరా సాంబ వేసినాను. అప్పుడు జీరా సాంబలో నాకు పంట అప్పుడు 20 బస్తాలు వచ్చింది ఎకరాకు 20 బస్తాలు వచ్చింది. అలా కంది వేసినాను, అది కూడా మచ్చకంది. మచ్చకంది వేసింటే మచ్చకంది కూడా నాకు ఎకరాకు 8 క్వింటాలు అయింది. ఇదే మన పాలేకర విధానంలోనే. ఆ విధంగా నాకు రెండో సంవత్సరం బాగా వచ్చింది, మూడో సంవత్సరం బాగా వచ్చింది, నాలుగో సంవత్సరం కూడా బాగా వచ్చింది. ఇప్పుడు 4 సంవత్సరం పూర్తి అయిపోయింది.
హరికృష్ణ వ్యవసాయం చేపట్టి 12 ఏళ్లవుతోంది. అందులో 7 ఏళ్లు రసాయనిక సేద్యం చేశాడు. ప్రకృతి సాగుతో కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుని గత 5 ఏళ్లుగా గో ఆధారిత సేద్యం చేస్తున్నాడు. అయితే ప్రారంభంలో అవగాహన లేమితో ప్రకృతి పద్ధతులను అనుసరించి హైబ్రిడ్ రకాలను పండించాడు. పంట ఆశాజనకంగా రాకపోవడంతో అసలు విషయం తెలుసుకొని 3 ఎకరాల్లో దేశీయ వరి వంగడాలను పండించడం మొదలుపెట్టాడు. తక్కువ ఖర్చుతో వీటిని పండిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. ప్రస్తుతం తన పొలంలో సాగవుతోన్న వరి రకాల పంటకాలం, వాటి విశిష్టతతో పాటు వాటిలోని పోషకాల స్థాయిలు, మానవాళికి కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఆ వివరాలను రైతు హరికృష్ణ మాటల్లో తెలుసుకుందాం.
మన ప్రకృతి వ్యవసాయంలో చేసిన పంటల్లో వరిలో రకాలు 10 రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మన బహుమలి అనేది పంటకాలం ఇది 130 నుంచి 140 రోజులు. ఇది ఎత్తు 4.5 నుంచి 5 అడుగులు పెరుగుతుంది. ఇది పడిపోదు. ఇది అంబే మొహర్ అనేది రెండో రకం. ఇది అంబే మొహర్ 150 రోజులు పంట. ఇది పడిపోదు. దిబ్బ బాగా పిలకలు బాగా దండిగా వస్తాయి మనకు. 34 పిలకలు వస్తాయి. 60 పిలకలు కూడా వచ్చినాయి. మనైతే ఒక పిలక నుంచి 30 పిలకలు వచ్చాయి మనకు. అదే కబీరాసాలు మళ్ళీ మూడో పంట 120 నుంచి 140 రోజులు పంటకాలం ఇది. ఇల్లపు సాంబ 120 రోజులు. అదే ఇల్లపు సాంబ 120 రోజులు. ఇది హైటు 4.5 నుంచి 5 అడుగులు ఉంటుంది. అలాగనే ఇది మనకు తలనొప్పికి దానికి పనిచేస్తుంది. ఇది దేశీయ రకాలు ఇవి. రమ్మెగల్లి అనేది 120 రోజులు పంటకాలం. ఈ రమ్మెగల్లి అనేది మనకు దీనిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి. దీంట్లో అందరూ తినదగిన బియ్యం ఇవి. ప్రతి ఒక్కరు తినాక మనకు బయట దొరికే పోషకాలు లేవు. బయట హైబ్రిడ్ తినే బియ్యంలో పోషకాలు లేవు. ఈ రమ్మెగల్లి అనే బియ్యం తినడం వల్ల మనకు పోషకాలు చాలా ఉన్నాయి మనకు. అలానే పంచరత్న అనేది 120 రోజులు పంటకాలం. పంచరత్న అనేది ఇది బియ్యం ఎరుపు ఉంటుంది. ఈ రక్తశుద్ధికి నరాల భయంతో పనిచేస్తుంది ఇది. అలాగనే కాలబట్టి 130 నుంచి 140 రోజులు పంటకాలం ఇది. మొక్క నలుపు, బియ్యం కూడా నలుపు ఉంటుంది ఇది. పంట ఎత్తు మొక్క హైటు అనేది 4.5 నుంచి 5 అడుగులు అవుతుంది.
దానివల్ల మన క్యాన్సర్ అనే సంబంధించిన రోగాలు రావు మనకు. అలానే దీంట్లో చిట్టి ముత్యాలు అనేది ఒక రకం ఉంది. ఇది సెంటెడ్ వెరైటీ. ఈ పంటకాలం 120 రోజులు. ఇది సన్నగా ఉంటుంది. సెంటెడ్ అంటే మన అన్నం వండినప్పుడు సెంటెడ్ వస్తుంది. దీంట్లో పోషకాలు బాగుంటాయి. అందరి ప్రసాదానికి దానికి పనిచేస్తాయి ఇవి. అలాగనే పుంగారు అనే రకం ఉంది. పుంగారు అనేది బియ్యం ఎరుపు ఉంటుంది. ఇది పంటకాలం 110 నుంచి 120 రోజులు. అలానే ఇది బాలింతలకు పనిచేస్తుంది. మన నిండు మనుషులకు, గర్భిణీ స్త్రీలకు బాగుంటుంది ఇది. అలాగనే రత్నచోడి అనేది ఒక రకం. ఇది పూర్వకాలం సైనికులకు పెట్టేవారు. ఇది పంటకాలం 120 రోజులు. ఇది హైటు 4.5 నుంచి 5 అడుగులు పెరుగుతుంది. ఇది పూర్వకాలం సైనికులు వాడేవారు. ఇప్పుడు హైబ్రిడ్ వచ్చినాక ఇవి అంతరించిపోయినాయి. ఇవల్ల మన దగ్గర 10 రకాల దేశీయ రకాలు మొత్తం ఇవి. ఇవి తినడం వల్ల అనేక పోషకాలు బాగా మనకు మనిషి యాక్టివిటీగా ఉంటారు అందరూ. ఇది రత్నచోడి అనేది ఇది మనకు అదే పూర్వకాలం సైనికులు పెట్టి వాడేవారు ఇది బియ్యాన్ని. ఈ బియ్యం వాడేవారు. ఈ రత్నచోడి హైటు బాగా మనకు 5 అడుగుల వరకు, 5 నుంచి 4.5 నుంచి 5 వరకు పెరుగుతుంది. దీని పంటకాలం 120 రోజులు. ఇవి బియ్యం తెల్లగా ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరు తినొచ్చు మనం ఈ బియ్యం. కాలాబట్టి, ఇది బ్లాక్ రైస్ అంటారు దీన్ని. మొత్తం ఇది బియ్యం నలుపు ఉంటుంది, పైన మొక్క నలుపు ఉంటుంది, అన్నీ మొత్తం నలుపు ఉంటుంది. ఇది దీన్ని కాలబట్టి అంటారు. ఈ పంటకాలం 130 నుంచి 140 రోజులు. ఇది మనకు క్యాన్సర్ సంబంధించిన రోగాలు ఇవల్ల రావు. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ మనిషికి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. చిట్టి ముత్యాలు అనేది పంటకాలం 120 రోజులు. ఇవి చాలా సన్నగా ఉంటాయి మొత్తం. ఇది కంకి ఒకటి 15 ఇంచులు 16 ఇంచుల వరకు కంకి జంప్ ఉంటుంది. ఇది కంకి జంప్ ఉంటుంది కాబట్టి ఇది బాగా సుభాషిత అంటే మనం అన్నం వండినప్పుడు బాగా స్మెల్ వస్తుంది. ఇది మంచి స్మెల్. ఇది ఈ ప్రసాదానికి, పిల్లలకు పోషకాలు అన్నిటికీ పనిచేస్తుంది. ఇది ఇల్లపు సాంబ. ఇల్లపు సాంబ అనేది ఇది కూడా పోయిన పొట్టు, బియ్యానికి పొట్టు. ఇల్లపు సాంబ ఇది 120 రోజులు పంటకాలం, 120 రోజులు పంటకాలం. ఇది బియ్యం తెలుపు ఉంటుంది, పైన పొట్టు నలుపు ఉంటుంది. ఇది ఈ బియ్యం వల్ల లాభాలంటే మనకు తలనొప్పి అవి ఉన్నాయనుకో మనకు హెడ్ నుంచి కొన్ని రోగాల నుంచి మనం ఇది ఉపశమనం పొందుతాం ఈ బియ్యం తినడం వల్ల. ఇది బహుమాలి పంటకాలం 130 నుంచి 140 రోజులు. ఇది మనకు కాలేయం అంటే మన కడుపులోనే జీర్ణశక్తి ఉపయోగపడుతుంది. ఇది పంచరత్న అనేది 120 రోజులు పంటకాలం. ఇది ఇవి బియ్యం పైన తెలుపు నేను పొట్టు బియ్యం లోపల ఎరుపు ఉంటుంది. ఇవి రక్తశుద్ధికి, నరాలు బ్లాక్ అయినా అని ఇది పనిచేస్తుంది మొత్తం. ఈ బియ్యం తినడం వల్ల మనకు లాభాలు. ఈ పంటకాలం 120 రోజులు పంటకాలం. ఇవల్ల మొత్తం దేశ రకాలు మొత్తం అంటే దేవుడిచ్చిన విత్తనం ఇది. ఒడ్డు పేరు పుంగారు. ఇవి లోపల బియ్యం ఎరుపు ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలకు పాలు పడనీకే, మనకు పిల్లలు ఎదుగుదలకు బాగుంటుంది ఇది. వాళ్ళకు అదే మన గర్భం దాల్చిన నుంచి వాళ్ళు హాస్పిటల్కి పోకుండా ఈ బియ్యం తిన్నారనుకో వాళ్ళు ఫ్రీగా డెలివరీ అవుతారు. ఈ ఆపరేషన్ లేకుండా మనకు బాగుంటుంది ఇది. ఈ దీని పంటకాలం 110 నుంచి 120 రోజులు పంటకాలం ఇది. ఈ రమ్యకలు అనేది 120 రోజులు పంటకాలం ఇది. ఇవి మనకు ఇత్తనం దున్నికే నలుపు కానీ పైన ఆ సైడ్ ఈ సైడ్ గోధుమ టైపులో ఉంటుంది. అంటే రక్షక వలయంలో ఉంటుంది ఇది. ఇవి కూడా విటమిన్స్ ఎన్నో పోషకాలు మచ్చ ఉన్నాయి మన దీంట్లో. ఇవి డైలీ తినొచ్చు మనం ఇవి.
20 సెంట్లలో దేశవాళీ సుగంధ పసుపు రకాన్ని సాగు చేస్తున్నాడు హరికృష్ణ. పసుపు విత్తనం నాటే ముందుగానే విత్తనాన్ని బీజామృతంతో శుద్ధి చేసి నాటాడు. 20 రోజులకు మొలకొచ్చిన తర్వాత జీవామృతాన్ని పిచికారీ చేశాడు. పురుగు సోకినప్పుడు అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రాన్ని వినియోగించాడు. పసుపుకు ఎక్కువ తడులు ఇవ్వాల్సిన అవసరం లేదని రైతు చెబుతున్నాడు. నెలకొకసారి నీరు పారించినా సరిపోతుంది అంటున్నాడు. మొక్కకు రోగ నిరోధక శక్తి అందించేందుకు పంచగవ్య, ఎదుగుదలకు చేప, కోడిగుడ్ల కషాయం వినియోగిస్తున్నాడు. ప్రస్తుతం పంట ఎంతో ఆరోగ్యంగా ఉందని, మరికొన్ని రోజుల్లో చేతికందుతుందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఇప్పుడు మనం ఉండేది పోయి సుగంధ పసుపు పంటలో ఉన్నాం మనం. ఇప్పుడు ఈ పసుపు అనేది ఇది నాటు రకం విత్తనం, ఇది హైబ్రిడ్ రకం కాదు. ఇది అంటే దేశవాళ రకం ఇది, అంటే పూర్వకాలం ఉండే విత్తనం ఇది. ఇది సుగంధ పసుపు అనేది దీనిలో బాగా ఇది దీనివల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. దీన్ని తినడం వల్ల బయట దొరికేదల్లా మనకి ఇప్పుడు కెమికల్తో పండించిన పంట అవి హైబ్రిడ్ రకాలు, దాంట్లో పోషకాలు తక్కువ, మన దాంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇది బాగా సుగంధభరితమైన పసుపు ఇది. ఈ సుగంధ పసుపు అనేది మనం ఫస్ట్ విత్తనం నాటేటప్పుడు బీజామృతంలో శుద్ధి చేసి మనం నాటాల. నాటినాక మనం ఇది మనకు ఒక 20 రోజులకు మనకు మొలకొస్తుంది. మొలకొచ్చినాక జీవామృతం కానీ నీమాస్త్రం కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు తర్వాత. అలాగనే పురుగులకు అగ్నేస్త్రం, బ్రహ్మాస్త్రం వాడాలి మనం దీనికి పురుగు ఉన్నప్పుడు. అలాగనే పంచగవ్య భూమి మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరాకు 2 లీటర్లకు పంచగవ్య స్ప్రే చేసుకోవచ్చు. కింద భూమికి వాటర్ పంపి నీళ్ళు మనం తడి ఇచ్చేటప్పుడు కింద కూడా ఇచ్చుకోవచ్చు మనం. తడి అనేది మనకు ఎక్కువ అవసరం లేదు. ఇది పసుపు దేశ నాటు రకాల విత్తనానికి ఎక్కువ తడి అవసరం లే. ఈ ఆరుదల ఇచ్చినా సరిపోతుంది మనకు. ఈ నెలకు ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. మనం ఎప్పుడు బెట్టకు వచ్చినాక అప్పుడు ఇవ్వాలి అంతే దీనికి. అదేవిధంగా మనకు మొక్క ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి మనకు పంచగవ్య ఈ వల్ల మొత్తం స్ప్రే చేసుకోవాలి మనం. గ్రోతింగ్కు మనకు చేప కషాయము, అలాగనే కోడిగుళ్ళ కషాయం మనం స్ప్రే చేసుకున్నాం అనుకో మనకు బాగా మొక్క పెరుగుతుంది. పంచగవ్య వల్ల మనకు ఇమ్యూనిటీ దానికి మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెరిగి బాగా దృఢంగా ఉంటుంది మనకు. ఈ విధంగా మనకు పురుగు బొర్ర పెట్టిందనుకో మనకు కషాయాలు మనం బ్రహ్మాస్త్రం, అగ్నేస్త్రం కషాయం మనం వాడాలి. అదే అలానే విషముష్టి కూడా మన దగ్గర ఉంది, అది కూడా మనం వాడుకోవచ్చు మనం. అదే మన పురుగు మనం దీనిలో ఉద్దితి కనకనీకే మనకు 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 పక్కన మనకు నాలుగు పక్కల మనకు ఆముదం మొక్కలు వేసుకోవాలి మనం. అలాగనే ఆముదం మొక్కలు మనం వచ్చి ఆముదం మొక్కను చూసినాం అనుకో, ఆముదం మొక్క మనకు బుర్ర పడిందనుకో మన పురుగు ఉన్నట్టు లెక్క. ఆ పురుగు ఉందనుకో మనకు దీనికి బ్రహ్మాస్త్రం కానీ అగ్నేస్త్రం కానీ నీమాస్త్రం కానీ మనం కొట్టుకోవచ్చు మనం. లావు సన్న పురుగు ఉందంటే నీమాస్త్రము బ్రహ్మాస్త్రం కొట్టవచ్చు. అదే లద్దె పురుగు, లావు పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు ఉందనుకో అగ్నేస్త్రం మనం వాడక అగ్నేస్త్రము అది వాడుకోవచ్చు. అది లేకపోతే మనకు విషముషి కషాయం అని మాకెళ్ళి విషముషికాయలు దొరుకుతాయి కాబట్టి ఆ కషాయం కూడా మేము వాడుకుంటాం మేము. అది కూడా మనం వాడినాక లద్దె పురుగు, లావు పురుగు మనకు చనిపోతాయి అవి. అంటే చనిపోవవి మనకు దీని పొలం నుంచి ఈ ఆకును తినవు అవి. తినకుండా మనకు బుర్ర పెట్టకుండా మనకు ఆయన చేయవు అవి ఆ విషముషి కషాయాలు వాడినందుకు. అదే మన పసుపు ఇప్పుడు ఎలా ఉందంటే మనకి ఇప్పుడు ఇవల్ల బాగుండే ఏదో ఆకుకు మచ్చ లేదు ఏం లేదు. అదే మన కెమికలేషన్ అయితే చాలా మంది మచ్చలు వచ్చి చాలా మంది కెమికల్ వ్యవసాయం కెమికల్ ఎక్కువ వాడతారు. మన దాంట్లో లేదు అసలు. ఇది ఈ విధంగా ఆకు అయిందంటే మనకు మీరు అనుకుంటున్నారు ఇది ఆకు ఎండి ఈ ఆకు మచ్చ వచ్చి ఎర్రగా వచ్చింది అనుకుంటున్నారు. ఇది టైం దగ్గరకు వచ్చింది మనకు, ఆ పంట దగ్గరికి అయ్యే కాలం అయింది. కనీసం ఇది పంట ఒక 20 రోజుల కల్లా పూర్తి అయిపోతుంది. ఇది మన పంట ఈ 6 నెలలు పూర్తి అయిపోతుంది. 5 నెలల 5 నెలల 10 రోజులు అయింది ఇప్పటికి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఇప్పుడు పంట ఇప్పుడు ఈ విధంగా మనకు కాయ ఈ విధంగా ఉంది. మనకి ఇప్పుడు కాయ ఇప్పుడు ఈ విధంగా కాయ ఈ ఆకుల్లో ఇట్లా అయిపోతుంది. ఈ లాస్ట్ ఆకు ఇప్పుడు ఈ ఆకు ఎండిపోయినప్పుడు మనకు మన పంట కోతకు వచ్చినట్టు లెక్క మనకు. ఇప్పుడు ఇది లాస్ట్ ఆకు చూడు, ఈ లాస్ట్ ఆకు ఈ విధంగా కావాలా, ఈ విధంగా ఎండిపోవాలి. ఇది మనకి తెగులు కాదేం కాదు. ఇదల్లా లాస్ట్ స్టేజ్ వచ్చింది కాబట్టి మనకు ఈ విధంగా పంట మనకు కెమికల్ లేకుండా మనకు ఈ విధంగా ఉంది మనది ఇప్పుడు ఇట్లా. అలాగనే ఇది పసుపులో మనకు చాలా మంది దుంపకుళ్ళు వచ్చింది, కెమికల్ వాళ్ళకు దుంపకులు వచ్చింది అంటారు. ఇదే కెమికల్ వేసాను దుంపకులు ఖచ్చితంగా వస్తుంది. మన డిఏపి యూరియా వేసినప్పుడు భూమి వేడెక్కి దానివల్ల దుంపకులు వస్తుంది. అలానే ప్రకృతి దేశంలో ఆవు పెండ ఆవు మూత్రం వాడినప్పుడు ఈ వల్ల దుంపకులు అనేది మన దానికి రాదు అసలు. ఈ దుంపకులు రాకుండా సూడోమోనాస్ ఐటోబ్యాక్టీరియా ఇవల్ల భూమికి ఇవ్వాలి మనం. ఇవల్ల భూమికి ఇచ్చినప్పుడు దుంపకులు అనేది రాదు. ఈ దుంపకులు రాకుండా ఉండడానికే ఇవల్ల వాడాలి మనం. ఈ దుంపకులు అనేది దుంపకులు వచ్చిందంటే మొత్తం ఈ కాయల్లా వేస్ట్ అవుతుంది మొత్తం, అంత పనికి రాదు, ఇది మొత్తం చేతికి రాదు. పంట కూడా కాయ కూడా ఊరదు సరిగా. అలానే 10 సంవత్సరాలు నేను ఎకరేచ్చంటిని పంట మార్పిడి చేయాలని ఇప్పుడు 20 సెంట్లలో పసుపు వేసినాను. ఓన్లీ నాకు ఇత్తనం కోసం అని, ఇది ఇత్తనం నా కోసం అని ఇత్తనం కొనకుండా బయట నేనే డెవలప్ చేసుకోవాలని 20 సెంట్లు వేసినాను. 20 సెంట్లు నాకు కనీసం ఒక 10 క్వింటాలు రావచ్చు అని నేను అంచనా వేసుకుంటున్నాను. ఇప్పుడు
పసుపు పంటలో పురుగు ఉధృతిని తెలుసుకునేందుకు పొలానికి రక్షణ పంటగా ఆముదంతో పాటు మునగ మొక్కలను నాటుకున్నాడు ఈ సాగుదారు. ఎండాకాలంలో వచ్చే వేడిగాలిని మునగ ఆపుతుందని, అదేవిధంగా మునగాకు భూమిలో పడ్డా పంటకు బలంగా మారుతుందని రైతు తెలిపాడు. వీటితో పాటే ఇంటికి అవసరమయ్యే కూరగాయలను పసుపు పంటలోనే పండిస్తున్నాడు. చక్కటి ఫలితాలు పొందుతున్నాడు.
ఆముదం మొక్కలు ఏంటంటే మీకు ఈ రక్ష పంట, ఇది ఆముదం అనేది ఈ రక్ష పంట. మనకు ఆముదం వచ్చి చూసినప్పుడు మనకు ఈ దీనికి ఆకు అనేది బొర్ర పడింది అనుకో, మనకు పురుగు ఉన్నట్టు లెక్క మనకు. ఇది బాగా నీట్గా ఉంది అనుకో, మనకు పురుగు దిక్తి లేదు మన పొలంలో అన్నట్టు మనకు గుర్తొస్తుంది. అప్పుడు మనం పురుగు ఉందంటే ఇది బుర్ర అనే పురుగు ఉన్నప్పుడు మనం అవి కషాయాలు కొట్టుకోవాలి, మనం బ్రహ్మస్నాన అగ్రసం కొట్టుకోవాలి. అలాగనే మళ్ళీ ఇది మనం ఎందుకు మీరు వేస్ట్ అనుకుంటారు మీరు, దీనివల్ల వచ్చే ఆదాయం కూడా ఉంది మనకు. ఆముదకాయలు కాస్తాయి మనకు ఈ పూతకు వచ్చి, ఇవి కూడా మనకు అమ్ముకునే అనుకో చుట్టూ మనం వేసుకున్నాక మనకు కనీసం ఒక 1000 రూపాయలన్నా మనకు ఆదాయం వస్తుంది. అవి కూలీల ఖర్చు కన్నా మనకు వస్తుంది. దీనికి ఈ నికర ఆదాయం మనకు నికర ఆదాయం కిందకి వస్తుంది మనకు. అలాగనే మళ్ళీ చుట్టూ బార్డర్ క్రాప్ చుట్టూ మొత్తం మునగ వేసినా నేను. ఆ మునగ కూడా మనకు రేపొద్దున మునక్కాయలు కాస్తాయి మనకు. అన్ని బార్డర్ క్రాప్ ఎక్కడ బయట నుంచి వచ్చే గాలికి వచ్చే చీడ పురుగులకు దానికి అక్కనే చెట్టుకుంటాయి అవి, మన పొలంలోకి రావు. వేడిగాలు ఎండాకాలం వచ్చే వేడిగాలు కూడా మనకు ఆపుతాయి, పొలానికి వచ్చే వేడిగాలు కూడా ఈ మొక్కలు ఆపుతాయి.
దానివల్ల దాని ఆకు నుంచి వచ్చేది కూడా బలమే, మనకు భూమిలో పడే బలమే. ఆ విధంగా మనకు అలాగనే ఈ పసుపులో ఇంకా నేను వేసినవి దీంట్లో టమోటా వేసినాను, మిరప వేసినాను, బొప్పాయి వేసినాను. బొప్పాయి కూడా మనకు ఇది పసుపు అయిపోయినాక మనకు బొప్పాయి వస్తుంది మనకు కంటిన్యూగా మనకు ఇది ఓకే. ఎప్పుడు మనం దున్నకుండా కంటిన్యూ రావాలి మనకు. మన ఇంటికి కూరగాయలు వేసుకున్నాను నేను, టమోటా, వంకాయ, పచ్చిమిర్చి ఇంటికి వేసుకున్నాను నేను కూరగాయలు.
మరికొంత విస్తీర్ణంలో వేరుశెనగతో పాటు మచ్చకంది నాటుకున్నాడు హరికృష్ణ. వీటిని స్థానికంగా ఉన్న కొంతమంది ఉద్యోగులకు విక్రయిస్తున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది వేరుశనగ వేసినాం కదిరి 1 8 1 2 అనేది మనం ఇప్పుడు ఫస్ట్ దుక్కి విత్తనం వేసేటప్పుడు విత్తనంలో మనం దుక్కిలో ఘనజామృతం చల్లినాము. ఫస్ట్ దుక్కిలో ఘనజామృతం చల్లి విత్తనాలు బియ్యంతో విత్తనం శుద్ధి చేసి దాన్ని మనం విత్తనం వేసినాం. విత్తనం నాటించి నాటినాక మనం 9 సార్లకు ఒకటి సద్ద సార్లు వేసినాం, 10 సార్లకు సద్ద వేసినాం. ఆ సైడు ఈ సైడు పక్కనలో కెమికల్ రాకుండా జొన్న వేసి కంది జొన్న వేసినాం. 6 సార్లు జొన్న, కంది ఒక సార్లు ఉంది. అది మనకు అవతల నుంచి వచ్చే మనకు చీడపీడలు అవతల ఏమైనా చేసినా మనకు బార్డర్ క్రాప్ అనుకో అది. ఆ విధంగా 9 సార్లకు ఒకటి లక్ష పంట లెక్క మనం సద్ద సార్లు వేసినాము. అదేవిధంగా దీన్ని మన బియ్యంతో వేసి మనం నాటినాం కదా, నాటినాక మనకు ఇప్పుడు ఒకసారి చల్లినాము గంజామృతం, మనం నీమస్త్రం కొట్టినాం. మళ్ళీ ఒక 10 రోజులకు నీమస్త్రం కొట్టినాం దోమకు దానికి పోనీక. అలానే పురుగుకు అగ్నేస్త్రం బ్రహ్మాస్త్రం కొట్టినాము. అలానే ఇప్పుడు స్టేజ్ 45 రోజులు అయింది. ఇప్పుడు మనకు మనం జీవామృతం 2 మార్లు కొట్టినాము, అగ్నేస్త్రం బ్రహ్మాస్త్రం మనం 10 రోజులు ఒకసారి కొడుతూనే ఉన్నాం. ఇప్పుడు 45 రోజులు అయింది. 45 రోజులకు మనం తడి ఇవ్వాలి. ఇప్పుడు దీనికి తడి ఇవ్వాలంటే మనకు 45 రోజులు తడి ఇచ్చినాకో మనకు ఊడలు దిగి మనకు బుడ్డలు మన వేరుశెనగ కాయలు మనకు ఊరుతాయి మనకు ఇప్పుడు. అలానే మన తర్వాత నీటి యాజమాన్యం అదే 45 రోజులకు ఇచ్చినాక మళ్ళీ 60 రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. 60 రోజుల తర్వాత మళ్ళీ 90 రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి మనం. అదేవిధంగా దీన్ని మనం అన్ని తయారు చేసి దీన్ని మనం వేరుశెనగ విత్తనాలు మనం ఆయిల్ పట్టించి మేము అందరం కలిసి నంద్యాలలో దీన్ని అమ్మకానికి మాకు నంద్యాల మేము అందరం కలిసి టౌన్లో మేము ఈ ఆయిల్ చేసి మేము అందరికీ ఆఫీసర్లకు అందరికీ మేము ఈ విధంగా పండించినామని చెప్పి అందరికీ ఈ విధంగా మేము అమ్ముతాం. దీన్ని ఆయిల్ పండించి ఆయిల్ చేసి మేము తయారు చేసి. మచ్చకంది ఇది మనకు ఈ పంటకాలం 6 నెలలు ఇది పంటకాలం. ఈ మచ్చకంది అనేది పూర్వకాలం మధ్య అదే నాటు విత్తనం. ఇది పూర్వకాలం ఉండే మనకు ఇప్పుడు ఉండేదల్లా ఇప్పుడు హైబ్రిడ్ రకాలు. హైబ్రిడ్ రకాలలో మనకు పంట దిగుబడి తక్కువ వస్తుంది. అదే మచ్చకందిలో పోషకాలు ఎక్కువ ఉండే కాబట్టి ఇది మచ్చకంది నేను ప్రకృతి వ్యవసాయంలో వినియోగించుకుంటున్నాను నేను. దీనివల్ల మనకు అనేక పప్పు మనకు తినడం వల్ల ఇవి అనేక పోషకాలు ఉంటాయి కాబట్టి మనం తినడం వల్ల లాభాలు ఉన్నాయి. అలానే ఈ కంది మన పంటకు వచ్చినాక అంతా మొత్తం నేను కమర్షియల్గా బయట అమ్ముకోకుండా వ్యాపారస్తుగా అమ్ముకుండా నేను దాన్ని పప్పు చేసి అందరికీ ఉద్యోగస్తులకు వాళ్ళకు నేను చెప్పిన అదే ప్రకృతి వ్యవసాయం చేస్తాను, కెమికల్ లేకుండా మందు ఆవు గోదావరి పంట వేస్తున్నాను అని చెప్పి వాళ్ళకు చెప్పినందుకు నేను ఈ విధంగా వాళ్ళకి అన్నీ చెప్పి ఇచ్చాను. వాళ్ళకు అందరికీ ఇవే కావాలంటే అందరికీ ఇవే పండిస్తున్నాను. ఈ పప్పును 150 రూపాయలకి నేను అమ్ముతాను అందరికీ. అందరూ ఇదే కావాలంటున్నారు కాబట్టి పంట ఇప్పుడు బాగా మొగ్గ స్టేజ్లో ఉంది. ఇప్పుడు అంటే పూత వచ్చే టైం, మొగ్గ అంటే పూత వచ్చే టైంలో ఉంది మనకి ఇప్పుడు.
దీనికి ఇంకా ఒక కనీసం ఇప్పుడు ఇలా ఒక 30 రోజుల కల్లా పంట మనకు చేతికి వస్తుంది. ఇది
వ్యవసాయానికి అవసరమైన ఎరువులను సొంతంగా తయారు చేసుకుంటున్నాడు హరికృష్ణ. జీవామృతంతో పాటు గోకృపామృతాన్ని వివిధ పంటలకు అందిస్తున్నాడు. ఈ ప్రకృతి ఎరువులను పంటలపై పిచికారీ చేయడం వల్ల చీడపీడలు ఆశించవు అని రైతు అంటున్నాడు. వీటితో పాటే పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు విషముష్టి కషాయాన్ని వాడుతున్నాడు. ఈ కషాయం చీడపీడలకు చక్కటి విరుగుడుగా పనిచేస్తోందని చెబుతున్నాడు హరికృష్ణ.
ఈ గోకృపామృతం ఇది దీనికి తయారు చేయడానికి 2 లీటర్ల డమ్ములో మనం 2 లీటర్ల నీళ్ళు పోసి దీనిలో 2 లీటర్ల గోకృపామృతం మదర్ కల్చర్ పోయాలి. మదర్ కల్చర్ 2 లీటర్లు పోసి దీనికి 2 కేజీల బెల్లం వేసి 1 లీటర్ పాలు తీసుకొని ఒక పెరుగు చేసి దాన్ని పెరుగు మజ్జిగ చేసి 2 లీటర్ల మజ్జిగ చేసి దీన్ని మనం కలిపి అన్నీ మొత్తం కలిపినాక మనకు ఒక వారం 10 రోజులు తయారవుతుంది. ఇది మన పొలానికి వారం తర్వాత మనం వాడుకోవచ్చు. ట్యాంకీకి 3 లీటర్ల ట్యాంకీకి మనం ఒక 6 లీటర్లు పోసుకొని మన ట్యాంకీ ప్రతి ట్యాంకీ మన పొలానికి స్ప్రే చేసుకుంటే పురుగు కానీ దోమ కానీ మనకు ఉండదు. ఇది మనం వారానికి ఒకసారి లేకపోతే 10 రోజులు ఒకసారి వాడచ్చు మనం దీన్ని. ఒక వారంలో జీవామృతం ఒకసారి, గోకృపామృతం ఒకసారి వాడచ్చు మనం. ఇది విషముష్టి కషాయం అనేది ఇది మనకు విషముష్టి ఈ చెట్టు నుంచి వచ్చే కాయలు. ఇవి కాయలు తీసుకొచ్చి మనం ఒక క్వాంటిటీ ఏంటంటే 1 కేజీ విషముష్టి కాయలు అయితే దాన్ని దంచి మన ఆముత్రం ఒక డబ్బాలో వచ్చినాక ఆముత్రం మునిగే వరకు ఆ విషముష్టి కాయలు మునిగే వరకు ఆముత్రం పోయాలి. పోసి దాంట్లో మొత్తం 1 కేజీ బెల్లం వాడాలి మనం. ఒక 50 కేజీలు కానీ అర కేజీ కానీ తీసుకున్నాం అనుకో, మొత్తం దంచి దీనిలో వేసి ఆముత్రం పోసి నిండా 1 కేజీ బెల్లం వాడితే చాలు. దాన్ని మనం 1 కేజీ బెల్లం అనేది 10 రోజులకు తయారవుతుంది. తయారైన దాన్ని అదే మన పొలంలో వాడిన ఇది పురుగు, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, అదే లావు పురుగు కానీ, ఏదన్నా మనకు దోమ కానీ, నల్ల దోమ, పచ్చ దోమ అన్నిటికీ పనిచేస్తుంది. ఇది చాలా చేదు ఉంటుంది. ఇది విషముష్టి అనేది ఓన్లీ అడవిలో దొరుకుతుంది. ఇది విషముష్టి చెట్టు మొత్తం అనేది ఇది బాగా మనం వాడడానికి ఎకరాకు 2 లీటర్లు అయితే మత్తు అవుతుంది. ఇది పంటకు పురుగు దశలో మనం వాడాలి దీన్ని. పురుగు దశలో మన పురుగు ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఒకవేళ సన్న పురుగు కనపడి మనం వాడచ్చు దీన్ని. ఎక్కువ వాడవద్దు దీన్ని. విషం ఇది ఎక్కువ చేదు ఉంటుంది మొత్తం. ఇది నలుపు రకం వస్తుంది మొత్తం. మగ్గినాక బాగా తయారైనాక నలుపు రకం వస్తుంది ఇది మొత్తం. ఎకరాకు 2 లీటర్ల లెక్క స్ప్రే చేసుకోవాలి మనం దీన్ని. పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, లావు పురుగు, సన్న పురుగు అన్నీ మొత్తం చచ్చిపోతాయి ఇవి. దీనివల్ల ఇది అనేది ఎక్కువ చేదు ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకు ఎంతో లాభాలు ఉంటాయి. ఈ కాయలు మనం తెంపేటప్పుడు దాని గుజ్జు అంతా చేదుగా ఉంటుంది. చేతులకు తయారు చేసేటప్పుడు చేతులకు బ్లౌజ్ వేసుకొని తయారు చేయాలి. అది ఇది ఎక్కువ చేదు ఉంటుంది కాబట్టి ఇది మనిషికి మత్తు వస్తుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాప్ టు వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.